హలో హాయ్ నమస్తే అండి. ఈ చీర కంప్లీట్ అయిపోతే మొత్తం వార్పు కంప్లీట్ అయిపోతుందండి. వార్పు అంటే పది నుంచి పన్నెండు చీరలు ఉంటాయి handloom మగ్గంలో ప్యూర్ పట్టు sarees లో. ఈ రోజే కలర్ ఫ్యాక్టరీ నుంచి వార్పు రావడం జరిగిందండి. ఇలా మొత్తం colors colors ఉంటాయి. అందులో తేమ ఎక్కువ ఉంటది. వీటిని రెండు రోజుల పాటు ఆరేసి తర్వాత వార్పు పట్టడానికి ఇవ్వడం జరుగుతుందండి. ఒకే కలర్ లో రెండు రెండు చీరలు అద్దించడం జరుగుతుందండి. అంటే ఐదు కలర్లు వస్తుంది వార్పు, మొత్తం పది చీరల వార్పు అనేది. కాకపోతే ఈసారి రాణి కలర్ నాలుగు చీరలు అద్దడం జరిగింది. ఒక్కొక్క సీజన్ లో ఒక్కొక్క కలర్ డిమాండ్ ఎక్కువ ఉంటదండి. అందువల్ల ఈసారి రాణి కలర్ నాలుగు చీరల కలర్ అద్దడం జరిగిందండి. వార్పు మొత్తం ఆరిందండి. అందువల్ల చుట్టేసి పట్టడానికి ఇవ్వాలి. అంచులు మొత్తం పది చీరలకు కలిపి వైలెట్ కలర్ అంటే బార్డర్ మొత్తం వైలెటే ఉంటదండి ఈసారి పది చీరలకి. లాస్ట్ టైం కూడా పది చీరలకి వైలెటే ఉందండి బార్డర్ మొత్తం, కొంగులు మొత్తం. ఎక్కువ శాతము colors ఏ డిమాండ్ ఉంటాయో వాటిని colors అద్దించడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి different different colours different different గా ఉంటేనే చీరలు మంచి సేల్స్ ఉంటాయండి. అందువల్ల సీజన్ బట్టి చీర colors కానీ డిజైన్స్ కానీ చేంజ్ చేయడం జరుగుతుందండి. వాటి లేక మళ్ళీ రేషం అనేది ఏ కలర్ లేక ఏ రేషం అయితే సెట్ అవుతుందో ఆ రేషాన్ని వేసి నేయడం జరుగుతుందండి. జరీ కానీ వైట్ జరీనా గోల్డా సిల్వరా అనేది కూడా మార్చడం జరుగుతుందండి. ఎందుకంటే సీజనబుల్ గా నేయడం జరుగుతుందండి చీరలు. dharmavaram చీరలు చాలా ప్రత్యేకమండి. ట్రెండింగ్ తగ్గట్టు వెళ్తూ ఉంటాయి sarees కూడా. ఎందుకంటే మీకు చాలా వరకు మ్యారేజెస్ టైంలో ప్రత్యేకంగా వాళ్ళకి కావాల్సిన డిజైన్ లో వాళ్ళకి కావాల్సిన colors, తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫొటోస్ తో సహా చీరలు నేయించుకోవడం జరుగుతుందండి. అలానే వాళ్ళకి కావాల్సిన డిజైన్స్ కూడా వాళ్ళకి నచ్చిన డిజైన్స్ ఇస్తే ఆ డిజైన్స్ కూడా తయారు చేయించి ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కువ మంది రిచ్ పీపుల్స్ మొత్తం అందరూ కూడా ఎక్కువ మంది ఎక్కువ వాళ్ళకి నచ్చినట్టుగానే చేయించుకోవడం జరుగుతుందండి చీరలు. లాస్ట్ టైం నామగ్గంలోనే వాళ్ళకు కలర్ నచ్చిందంటే నేనే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు పళ్ళు అంటే కొంగు మొత్తం వాళ్ళ పేరు వస్తుందండి. చీర నేయడం జరిగిందండి. చాలా బాగుంటుంది. ఇవి మొత్తం కొంగుల కలర్ అండి. ఇది వైలెట్ కలర్ కొంగులు మొత్తం ప్రతి చీరకి పది చీరలకు కలిపి ఒకటే కలరే ఉంటుంది, వైలెట్. ప్యారెట్ గ్రీన్ అండి. అది వచ్చేసి నింబు అంటే ఎల్లో కలర్ అండి. రాణి రాణి వచ్చేసి సార్ నాలుగు చీరలు పడ్డాయండి colors. తర్వాత వచ్చేసి లెమన్. మొత్తం పది చీరల వార్పు అండి. ఇలా ఉంటది. మొత్తం చుట్టేసి వార్పు పట్టడానికి ఇవ్వాలండి. Okay, thank you friends. Please subscribe my channel.